మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది కులం మతం అనే తేడా లేకుండా వాళ్ళెంత పెద్ద కులస్తులైనా సరే చర్చికి వెళ్తున్నారు. సో మనం చర్చికి వెళ్ళే వాళ్ళని కూడా ఎవరిని కూడా విమర్శించం, ఎందుకంటే వాళ్ళ నమ్మకం వాళ్ళది, హిందువులది నమ్మకం వాళ్ళది. సో ఇప్పుడు దాన్ని చూస్తే జగన్ గారి కుటుంబంలో వాళ్ళందరూ ఆల్మోస్ట్ చర్చికి వెళ్ళే వాళ్ళే ఉన్నారు. షర్మిల వాళ్ళ హస్బెండ్ పాస్టర్, షర్మిల చర్చికి వెళ్తుంది, వాళ్ళ మదర్ చర్చికి వెళ్ళిద్ది. ఇక జగన్ గారు కూడా వెళ్తున్నారు, లేదు ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నా అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. సో పవన్ గారిని కూడా ఈరోజు ఒక టెంపుల్కి వెళ్ళడం, ఆడ పూజలు చేసి అనంతరం సినిమా ఇండస్ట్రీ వాళ్ళ మీద ఫైర్ అయ్యాడు పవన్ గారు. సో వాళ్ళ మీద అసలు సినిమా ఇండస్ట్రీ వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళాడు పవన్ గారు? హీరో కార్తిక్ ఒక ఈవెంట్లో నిన్న అంత లడ్డు గురించి కొంచెం మాట్లాడాడు. సో అది కొంచెం బాగా వైరల్ అయింది ఆ వీడియో. అలాగే ప్రకాష్ రాజు గారు, ప్రకాష్ రాజు గురించి కూడా ఇప్పుడు పవన్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. వీళ్ళిద్దరిని ప్రెస్ మీట్లో కొంచెం ఫైర్ అయ్యాడు పవన్ గారు. సో వీళ్ళిద్దరి మీద ఫైర్ ఎందుకయ్యారు? వీళ్ళు కొంచెం నోటు దూల వల్ల వీళ్ళ మీద ఫైర్ అయ్యాడు. పవన్ గారు హిందువే, వాళ్ళ కూతురు చర్చికి వెళ్తుందని చెప్పి గతంలో సోషల్ మీడియాలో చాలా వైరల్ చేశారు. సో నేను చెప్పేది చర్చికి వెళ్తారు, దేవుడు గుడికి వెళ్ళే వాళ్ళు గుడికి వెళ్తారు. మనం ఎవరిని కూడా తప్పు పట్టకూడదు, ఎవరి అభిప్రాయం వాళ్ళది కాబట్టి. అసలు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఎందుకండి నాకు అర్థం కాదు. ప్రకాష్ రాజు గారు మొన్న మీరు మా అధ్యక్ష పదవిలో నిలబడ్డప్పుడు, పోటీ చేసినప్పుడు మంచు వాళ్ళ కుటుంబం వాళ్ళు, మోహన్ బాబు కుటుంబ సభ్యులు నిలబడితే మీ మీద లోకల్ నాన్ లోకల్ అని ఎంత ఫైట్ జరిగింది ఆ రోజు. మీరు నాన్ లోకల్ క్యాండిడేట్ అయినా సరే నీ వెనకుండి నిన్ను నడిపించింది ఎవరు? మెగా కుటుంబ సభ్యులు కాదా? మెగా కుటుంబ సభ్యులేగా నిన్ను ఆ రోజు నేను దగ్గరుండి ఆడ ఓటింగ్లో నిలబడింది. లేకపోతే నిన్ను ఉంచుతారా నాన్ లోకల్ అయిన క్యాండిడేట్ని? మోహన్ బాబు కుటుంబ సభ్యులు నిన్ను ఉండేస్తారా ఇండస్ట్రీలో? తలుసుకుంటూ ఉంటావు నువ్వు? ఈరోజు నువ్వు కూడా ఆంధ్రాలో జరిగిన లడ్డు గురించి మాట్లాడుతున్నావు. మేము ఆంధ్రాలో ఉంటూ, ఆంధ్రాలో బతుకుతూ, ఆంధ్రాలో అన్నీ చేసుకుంటూ మేము ఇంతవరకు తొందరపడి లడ్డు గురించి మాట్లాడలే. ఎందుకంటే తిరుపతి గుడికి కొన్ని లక్షల మంది వెళ్తారు రోజు భక్తులు. అలాంటి వారికి అంత నమ్మకం ఉంది కాబట్టి దేవుడికి వచ్చే వాళ్ళకి ప్రసాదానం ఎంత ఎంత మంచిగా ఇవ్వాలి. కల్తీ జరుగుతుందిరా బాబు అని చెప్పి వీళ్ళందరూ ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతుంది. సో తెలుసుకోండి మీరు ప్రకాష్ రాజు గారు, టక్కుమని మనం ఒక స్టేట్మెంట్ ఇవ్వగానే ఆ ఫేమస్ అయిపోయాం, వైరల్ అయిపోయాం అనుకుంటే దానివల్ల యూజ్ ఏం లేదు, బ్యాడ్ అయిపోవడం తప్ప ఈ ఉపయోగం అయితే లేదు. హీరో కార్తిక్ గారు ఆయనకి ఎందుకంటే ఈవెంట్లో మీరేదో ఆడియో లాంచ్ చేసుకుంటున్నారు, మీ ఆడియో లాంచ్ మీరు చేసుకోండి.
పవన్ గారు పొలిటికల్లోకి వచ్చాడు. పొలిటికల్ వచ్చిన మాత్రాన ఆయన స్టార్ హీరో, అదేం క్రేజ్ తగ్గల, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఆయన హిందువే, ఆయన హిందూ దేవుని కొలుస్తాడు. అంతేకాని వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్తే రెండు నెలలు ఉండదు చర్చికి అంతవరకే, కానీ ఆయన మటుకు హిందువే, మనందరూ తెలుసు. అది అంతా కావాలని చెప్పి ఎందుకు అనవసరంగా వేరేలు చేసుకుని ఆయన నోటి ద్వారా ఆయన చేత మీరు అందరూ తిట్లు పడతారు ఎందుకు? లేదు మీకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్నాయా, టక్మని రాండి, వైసీపీలోనూ టీడీపీలోనూ జనసేనలో చేరండి, మెల్ల కండ వేసుకొని మీరు అప్పుడు ఏది మాట్లాడినా కూడా దాని తగ్గట్టు సమాధానం మీకు ఆపోజిట్ వాళ్ళు చెబుతారు. వీడెక్కడో చెన్నైలో బెంగళూరులో తలదాచుకుని ఉంటూ ఆ ట్విట్టర్ ద్వారా స్టేట్మెంట్ ఇస్తే సరిపోద్దా? తెలుసుకోండి ఆంధ్రాలో 5 సంవత్సరాలు ఏం జరిగింది, ఈ 5 సంవత్సరాలు ఏం జరుగుతుంది, అవి రెండు తెలుసుకొని మీరు ఏదైనా మాట్లాడండి. సో ఇప్పుడు పవన్ గారు మీ మీద సీరియస్ అయ్యారంటే ఒట్టిగా సీరియస్ అవ్వాలా? కొన్ని 2 లక్షల లక్షల మంది వస్తారు ఆయన మాట్లాడిన స్పీచ్ని. సో మాకు కొంచెం కూడా బాధ అనిపించింది, ఒరే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఎందుకు వెళ్ళారు అని అనుకున్నాం ఫస్ట్ మేము. తర్వాత మీరు ఇచ్చే స్టేట్మెంట్లు బట్టి ఆయన మాట్లాడడం కూడా కరెక్ట్గా సమాధానం సరిపోయింది. అందుకే ఇంక మేము మీకు ఏమైనా సపోర్ట్ చేయాలి, మేము ఇంకేం మాట్లాడాలి మీకు మీ గురించి? సో నేను చెప్పేదంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మీ మంచిగా టీవీ షోలు చేసుకుంటున్నారు చేసుకోండి, సినిమాలు చేసుకుంటున్నారు చేసుకోండి, మా తెలుగు రాష్ట్రాల్లో మీ సినిమాలు రిలీజ్ చేయండి, మేము మంచిగా ఆదరిస్తాం. ఆ అవకాశం అయితే మేము చేయగల వరకు సహాయం చేయగలుగుతున్నాం, మీ సినిమాలు ఫ్లాప్లు అయినా సరే. అంతేగాని మీరు ఎందుకండి రాజకీయాల జోలికి రావడం? మేమే మా పనులు మేము బాగొట్టుకుని తిరుగుతున్నాం. ఇప్పుడు తెలుస్తుంది మాకు ఎందుకు దిగాము రాజకీయంలోకి. మేమేదో ప్రజాసేవకు లేదా దళితుల పక్కన ఇంకొకరు పక్కన ఏమన్నా అన్యాయం జరిగితే ఎదిరించడానికి మాట్లాడడానికి మేము ఉన్నాం. మీరు కూడా అదేవిధంగా ఏమైనా మాట్లాడదలుచుకుని ఎదిరించదలుచుకుంటే రాండి, పూర్తిగా రాండి. అంతేగాని ఎక్కడో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తే మటుకి అది మీకు విలువ తక్కువ అయిపోద్ది. సో మీరు ఒక స్థాయిలో ఉన్నారు, ఆ గౌరవాన్ని కాపాడుకోండి. ఎందుకు అనవసరమైన స్టేట్మెంట్లు ఇచ్చుకొని మీ వృధా విలువని గౌరవాన్ని పోగొట్టుకుంటారు? ఈరోజు పవన్ గారు తిట్టారంటే మాకు కూడా బాధగా ఉంది, కానీ మీరు మాట్లాడడం వల్ల ఈరోజు పవన్ గారు మీ మీద ప్రెస్ మీట్లో మీ మీద నోరు జారాడు. సో మేమైతే తను తప్పుగా తీసుకోవట్లా, మీరు మాట్లాడేదాన్ని ఆయన ఖండించాడు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ టైం ఆంధ్ర పొలిటికల్ చాలా క్రిటికల్గా ఉంటాయి. తెలంగాణ పొలిటికల్ వేరు, ఆంధ్ర పొలిటికల్ వేరు. ఆంధ్ర ప్రజలు ఒకసారి చూస్తారు, పరిపాలన బాగుంటే మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ గెలిపిస్తారు. తేడా వస్తే మటుకు పరిపాలన తీసి పన్నుకి మళ్ళీ వెంటనే ఇంకో క్యాండిడేట్ని ఎంచుకుంటారు. అదే జరిగేది ఆంధ్రాలో. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర పొలిటికల్ చాలా క్రిటికల్గా ఉంటాయి. ఆంధ్ర పొలిటికల్ విషయాలు ఏదైనా మాట్లాడదలుచుకుంటే క్లియర్గా తెలుసుకునే మాట్లాడండి. అది కూడా పవన్ గారు జోలికి వస్తున్నారు, చాలామంది వస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఇక త్వరలో మనం చెప్పకూడదు ఇంకా ఎవరెవరి పేర్లు ఉన్నాయి ఏందనేది, చట్టపరమైన వాళ్ళ మీద కూడా చర్యలు జరుగుతాయి. సో వాళ్ళందరూ నోరు కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. Thank you.